ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ షాక్. యూపీఎస్లో VRS తీసుకుంటే అరవై ఏళ్ల తర్వాత పెన్షన్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ను ప్రకటించింది. ఈ స్కీమ్ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమలులోకి వచ్చింది. నేషనల్ పెన్షన్ స్కీమ్ ఎన్పిఎస్కు ప్రత్యామ్నాయంగా తీసుకువచ్చారు. అయితే చివరి జీతం యాభై పర్సెంట్ పెన్షన్గా ప్రభుత్వ ఉద్యోగులకు లభిస్తుంది. పాత పెన్షన్ స్కీమ్ కోసం వచ్చిన డిమాండ్ తర్వాత యూపీఎస్ ప్రారంభం. పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ పునరుద్ధరణ కోసం ఉద్యోగుల నుండి వస్తున్న ఒత్తిడిని పరిగణలోకి తీసుకుని యూపీఎస్ తీసుకువచ్చారు. అయితే పాత పెన్షన్ స్కీమ్లో ఉన్న విధానమే ఇప్పుడు కొత్త యూపీఎస్లో కూడా కొనసాగనుంది. అంటే గతంలోలా చివరి జీతం యాభై పర్సెంటేజ్ పెన్షన్గా వస్తుంది. అయితే మనం ఎంత పెట్టాలి, ఎంత పెన్షన్ వస్తుంది అనేది ఒకసారి గమనిస్తే, ప్రతి ఉద్యోగి ప్రతి నెల ఒక తన బేసిక్లో జీతం ప్లస్ డిఎన్ఎస్ అలవెన్స్లో పది శాతం మనం పెట్టవలసి ఉంటుంది. ప్రభుత్వం దానికి పద్దెనిమిది పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ సొంతంగా చెల్లిస్తుంది. అదనంగా ఎయిట్ పాయింట్ ఫైవ్ ప్రత్యేక పూల్ ఫండ్కి కాంట్రిబ్యూట్ చేస్తుంది. ఇలా మొత్తం యాభై పర్సెంటేజ్ చివరి జీతం ఉద్యోగికి పెన్షన్గా లభిస్తుంది. ఉద్యోగులకు లభించే ప్రయోజనాలు ఒకసారి గమనిస్తే, పది సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల ఉద్యోగ సేవ పూర్తి చేసిన వారికి తగిన అనుపాతంలో పెన్షన్ లభిస్తుంది. ఉద్యోగి మృతి చెందితే కుటుంబానికి అరవై శాతం పెన్షన్ అందుతుంది. ఉద్యోగి రిటైర్మెంట్ సమయంలో గ్రాట్యుటీతో పాటు లంసమ్ అమౌంట్ కూడా లభిస్తుంది. కనీసం పదేళ్లు పూర్తి చేసిన ఉద్యోగులకు పదివేలు నెలకు మినిమం పెన్షన్ వస్తుంది. ఇరవై ఐదు ఏళ్ళు పూర్తి చేసి రిటైర్ అయ్యే వారికి నిర్ణీత రిటైర్మెంట్ వయస్సు నుండి పెన్షన్ ప్రారంభం అవుతుంది. అయితే పాత రిటైర్డ్ ఉద్యోగులు కూడా లాభం పొందవచ్చు. ఈ స్కీమ్ అమలు అవ్వకముందే రిటైర్ అయిన వారు కూడా ఈ స్కీమ్లో చేరవచ్చు. అయితే పీపీఎఫ్ వడ్డీ రేట్ల ఆధారంగా వారి పెన్షన్ లెక్కించి పాతకాలానికి సంబంధించిన పెన్షన్ బకాయిలను చెల్లిస్తారు. అయితే దీని గురించి ఒకసారి ముగింపు కార్యక్రమంలో మనం చూస్తే, మీ ఉద్యోగ జీవితానికి భద్రత కావాలా? అయితే వెంటనే ఈ స్కీమ్ వివరాల గురించి పూర్తిగా తెలుసుకొని అప్పుడు యూపీఎస్లో చేరండి. నెలకు పదివేల కనీసం పొందే అవకాశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. ఈ స్కీమ్ వల్ల మీ భవిష్యత్తు సురక్షితం. మీ అర్హతను ఇప్పుడే మీరు చెక్ చేసుకుని అందులోకి చేరుకునే అవకాశం ఉన్నట్లయితే మీరు తప్పకుండా యూపీఎస్లోకి చేరాలని తెలియజేస్తున్నాము. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.